మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈ సంక్రాంతి సెలవుల్లో మరి బిడ్డలందరూ కూడా గృహాల దగ్గర ఉంటారు. చిన్న బిడ్డల్ని జాగ్రత్తగా వారిని అటు ఇటు మరి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి లాస్ ఏంజల్స్లో భయంకరమైనటువంటి అగ్ని రగులుకుంటూ మరి ఆ యొక్క పట్టణాన్ని అంతటినీ కూడా భయంకరమైనటువంటి అగ్ని దహించి వేస్తూ ఉన్నది. మరి ఒక పక్క వైరస్, ఇవన్నీ కూడా అంత్యకాలపు సూచనలుగా మనకి కనపడుతూ ఉన్నాయి. కనుక ఎక్కువ ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, దైవ సన్నిధిని గడపడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఎక్కువ దేవునిలో ఉండటానికి సంవత్సరము గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా దేవునితో ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము మరి 91వ అధ్యాయము 10వ వచనంలో మనము చూసినట్లయితే ఇలా రాయబడి ఉంది చూడండి. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 10వ వచనం, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఏ తెగులు, ఈ లోకంలో ఇప్పుడు భయంకరమైనటువంటి తెగులు, వైరస్ కావచ్చు, అగ్ని ప్రమాదాలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, వర్షాధారాన్ని బట్టి పంట నష్టాలు కావచ్చు, అకాల వర్షాలు, భయంకరమైనటువంటి బీభత్సం, హఠాత్తు మరణాలు, హఠాత్తు యాక్సిడెంట్లు, హఠాత్తుగా గుర్తు తెలియని రోగాలు ఎన్నో మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయండి. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఎందుకంటే నువ్వు ఆయన రెక్కల మాటున, ఆయనకి దగ్గరగా, ఆయన సన్నిధిలో, ఆయన యొక్క ప్రొడక్షన్లో నువ్వు ఉన్నావు కాబట్టి ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. అది రోగమైన, అది లేకపోతే భయంకరమైన అపవాది పోరాటాలైనా, లేకపోతే భయంకరమైనటువంటి మనుషుల ద్వారా వచ్చేటటువంటి నిందలైన పోరాటాలైనా, ఏదైనా కూడా దేవుని సన్నిధిలో ఉన్నవారికి ఏ తెగులు నీ గుడారమును గుడారం అంటే మన శరీరం అండి. మన శరీరంలోనికి అంటే మన యొక్క మరి భౌతికమైనటువంటి మరి ఆయా రకాలైనటువంటి విషయాలలో కూడా ఏ తెగులు నీ గుడారమును సమీపించదని దేవుడు ఈరోజు వాక్యం మరి వాగ్దానం చేస్తుండగా, అంటే వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ప్రతి ఒక్కరు ఏకీభవించాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా మీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. అయా ఈ వాగ్దానాలు చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎన్నిక లేని వారిని అయినను నీ మాట చొప్పున మమ్మల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈనాడు అంత్య దినాల్లో అనేక రకాలైనటువంటి పోరాటాలు ప్రజల్ని వెంటాడుతూ వేటాడుతూ నాయన అపవాది కృంగదీస్తున్న దినాలలో ప్రభా మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా.
నీ ఏ తెగులు నీ గుడారమును సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. లాస్ ఏంజల్స్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. మీరు ప్రవచన వాకుగా ఈ పట్టణమునకు భయంకరమైన దేవుని ఉగ్రత రాబోతుందని మీరు సెలవిచ్చినప్పటికీ ప్రజలు లోబడక అయా భయంకరమైన ఉగ్రతను సంపాదించుకొని ఈనాడు అగ్నికి ఆహుతి అయిపోతున్న పట్టణాన్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయా అత్యధికంగా నాయన ఆయా నష్టము, ఎంతో నష్టాన్ని వాటిల్లుకుంటున్న ఆ యొక్క పట్టణాన్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్న ప్రజల్లో పశ్చాత్తాపాన్ని పుట్టించండి అయ్యా. ఈనాడు పాపంలో, శాపంలో, భయంకరమైనటువంటి రోగముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. భారతదేశం చుట్టూ నీ సన్నిధి ఉంచయ్యా. ఈ వైరస్ ఎక్కడ కూడా స్ప్రెడ్ అవ్వకుండా దాని వేరు ఎండిపోవాల ప్రభా. అత్యద్భుతమైనటువంటి నీ యొక్క ప్రజెన్స్ భారతదేశం మీద, మా గృహాల మీద, సంఘాల మీద, మా కుటుంబాల మీద నిరంతరము ఏలుబడి చేయును కాక. మా వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మిక జీవితంలో అపవాది ఎక్కడ మమ్మల్ని కృంగదీయకుండా తండ్రి నీ మీదే ఆనుకునే కృపను దయచేయమని అయా సేవకులను ఆశీర్వదించండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల, అప్పుల భారాల నుంచి విడుదల, గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి. చదువుకుంటున్న స్టూడెంట్స్కి తగిన జ్ఞానం, వివేచన, ఆత్మను దయచేయండి. 10th class, inter ప్రిపరేషన్లో ఉన్న బిడ్డలకి, ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్న వారికి నాయన నీ కాపుదల, నీ కంచె ఉంచండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధిని కాపుదల నిరంతరం ఏలుబడి చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise you.